అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో ఎంతో మంచి రుచికరమైన ఒక హెల్దీ అయిన tea రెసిపీతో మీ ముందుకు వచ్చేసానమాట. అదే వామాకు టీ. జలుబు చేసినప్పుడైనా, గొంతు నొప్పిగా ఉన్నప్పుడైనా ఇలా ఒకసారి చాయ్ లవర్స్ ఎవరైనా ఉంటే వామాకు టీని ట్రై చేయండి. చాలా డిఫరెంట్ టేస్ట్తో చాలా చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా వామాకు టీ కోసం ఒక tea గిన్నె పెట్టేసుకోండి. అందులోకి నేను చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. వాటర్లో ఇప్పుడు టూ టీ స్పూన్స్ దాకా tea పొడి వేసుకోండి. మీరు ఏ బ్రాండ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. tea పొడి వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇలా ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఈ డికాషన్ని బాగా మరిగించుకోవాలి. సో ఇలా మరుగుతున్న టైంలో ఒక గ్లాస్ పాలు వేసుకోవాలి. మనం ఒక అర గ్లాసు నీళ్ళు వేసాం కదా, సో ఇక్కడ నేను ఒక గ్లాస్ పాలు వేస్తున్నాను అనమాట. సో నేను ఇక్కడ క్వాంటిటీ వచ్చేసి ఇద్దరికి పెడుతున్నాను, దాన్ని బట్టి మీరు క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు. సో ఇవి మరిగేలోపు మనం మన స్టార్ ఆఫ్ the ingredient వామాకుని చూసేద్దాం. ఇప్పుడు నేను ఇక్కడ ఇద్దరికి సరిపడా చేస్తున్నాను కదా, సో ఒక గ్లాస్ పాలకి ఇక్కడ నేను ఐదు చిన్న సైజ్ వామాకులను అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఇలా చిన్నవి కాకుండా పెద్దవి ఉంటే కనుక ఒక మూడు తీసుకోండి, మీడియం సైజ్ ఇవైతే ఒక నాలుగు తీసుకోండి, సరిపోతుంది. ఇలా వామాకుల్ని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత చక్కగా నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి వామాకులో ఉండే రసం అంతా కూడా టీలో చక్కగా దిగుతుందన్నమాట. సో అందుకని ఇలా కట్ చేసుకుంటే వామాకు ఫ్లేవర్ అనేది కూడా మనకి బాగా తెలుస్తుంది. సో చక్కగా ఇలా అన్నిటిని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. చూడండి, చక్కగా ఇలా మొత్తాన్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వామాకు ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మన tea అనేది చక్కగా బాయిల్ అవుతూ మరిగిపోయి ఉంటుంది. చూడండి, ఇలా చక్కగా పొంగు వచ్చేసేయాలన్నమాట. ఇక్కడ tea అనేది రెండు మూడు పొంగులు వచ్చి బాగా మరిగిపోవాలి. చూసారా, మన tea అనేది చక్కగా మరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా వామాకుల్ని, వాటిని వేసేసుకోవాలి. వామాకులు అనేది tea మరిగిపోయి లాస్ట్లో ఒక నిమిషంలో దింపుతామనంగా వేసుకొని మళ్ళీ ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ముందే వేసేస్తే మనకి వామాకు అనేది ఫ్లేవర్ అంత ఎక్కువగా తెలియదు అనమాట. సో ఇలా వామాకు వేసిన తర్వాత ఇలా రెండు మూడు పొంగులు అనేది రానివ్వాలి. ఇలా చక్కగా రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత ఇందులోకి స్వీట్నెస్కి తగ్గట్టు నేను ఇక్కడ బెల్లాన్ని అయితే యూజ్ చేస్తున్నాను. మీరు పంచదారని కూడా యూజ్ చేసుకోవచ్చు, బట్ వామాకు టీకి బెల్లం అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. సో నేను ఇక్కడ టూ టీ స్పూన్స్ దాకా బెల్లం అయితే ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను అనమాట. సో ఇలా బెల్లం కూడా వేసుకున్న తర్వాత చక్కగా అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క అర నిమిషం పాటు మరిగించుకోవాలి, ఎక్కువ మరిగించుకోవద్దు, పాలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. సో ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా స్ట్రైనర్ తీసుకొని ఒక గ్లాస్లోకి tea మొత్తాన్ని కూడా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత గ్లాసుల్లోకి సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. నార్మల్ మనం tea పెట్టినట్టే అనమాట. సో కానీ డిఫరెంట్ ఫ్లేవర్తో స్పెషల్ tea లాగా అనిపిస్తుంది. గొంతు నొప్పిగా ఉన్నప్పుడైనా, జలుబు చేసినప్పుడైనా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. కషాయం తాగలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవటం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక వీడియోని గట్టిగా లైక్ చేయండి చాయ్ లవర్స్. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ismart sonisiva channel subscribe చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye all, thanks for watching.